హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి కప్పు బియ్యము పల్లీలతో అప్పటికప్పుడు ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా స్నాక్ టైంలో అయినా ఒక్కసారి పిల్లలకు ఇలా చేసి పెట్టండి. చాలా ఇష్టంగా కడుపు నిండా తింటారు, హెల్దీ కూడా. అప్పటికప్పుడు చేసినా సరే పెరుగు, వంట సోడా, ఆయిల్ కూడా లేకుండా ఈజీగా చేసి పెట్టచ్చు. ముందుగా అయితే ఈ స్నాక్ రెసిపీ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇందులోనే ఒక హాఫ్ కప్పు పల్లీలు కూడా తీసుకోండి. పచ్చి వాటినే తీసుకుంటున్నాను నేను, రోస్ట్ అయితే చేయలేదు. ఒక హాఫ్ కప్పు పల్లీలు, ఒక కప్పు బియ్యం తీసుకొని ఇందులో కొంచెం నీళ్లు వేసుకొని ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టేసి నానబెట్టుకోండి. టైం లేకపోతే ఒక్క గంట నానినా సరిపోతాయి. నేనైతే ఒక రెండు గంటల పాటు నానబెట్టేశాను. చక్కగా పల్లీలు బియ్యం రెండు నానిపోయాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసి వాటర్ అన్నీ వంపేసుకొని తీసుకోండి. మీరు ఇంకా హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే ఇందులో బియ్యం నానబెట్టేటప్పుడే కొన్ని బాదాంలు, ఏవైనా డ్రై ఫ్రూట్స్ వేసుకొని నానబెట్టుకొని ఇలా గ్రైండ్ చేసుకోవచ్చు. చక్కగా ఇప్పుడు ఒకటికి రెండు సార్లు కడిగేసిన ఈ బియ్యాన్ని, పల్లీల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వాటర్ ఏమీ లేకుండా ఇందులోనే ఒక హాఫ్ కప్పు బెల్లం కూడా వేసుకోండి. తర్వాత ఒక రెండు చిటికెళ్ళు దాకా సాల్ట్ వేసుకోండి. ఎక్కువ అవసరం ఉండదు, బెల్లం వేసుకున్నాం కాబట్టి సాల్ట్. ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకొని పాలు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. అవసరమైనన్ని పాలు ముందుగా కొంచెం వేసుకొని ఇలా మెత్తగా దోశ పిండి కనుక ఎలా గ్రైండ్ చేసుకుంటామో అలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ముందుగా ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాం కదా, అందులో కొన్ని పాలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాము. ఇక మిగిలిన పాలను కూడా ఇందులో వేసుకొని మొత్తం పాలు పిండి అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. వాటర్ వేయకుండా, పెరుగు వేయకుండా ఇలా పాలు వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ పిండితో ప్యాన్ కేక్స్ లాగా వేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సైడ్ డిష్ కూడా ఏమీ అవసరం లేదు, ఇలానే ఉత్తిగా తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కూడా వేయక్కర్లేదు. ఈ ప్యాన్ కేక్స్కి అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయకపోయినా సరే చాలా బాగా వస్తాయి. కొంచెం ఇలా కాల్చుకున్న తర్వాత ప్యాన్ కేక్స్ పైన నెయ్యి వేసుకున్నా సరే చాలా బాగుంటాయి. ఇలా మీరు చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా వేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో కూడా వేసుకోవచ్చు వీటిని. చిన్న చిన్న మిక్కీ మౌస్ లాగా పిల్లలు ఎలా ఇష్టపడితే అలా చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నేనైతే మొదట ఒక రెండు ప్యాన్ కేక్స్ వేసాను కదా, ఇప్పుడు మిక్కీ మౌస్ లాగా వేస్తున్నాను. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదండి. సైడ్ డిష్ కూడా అవసరం లేకుండా ఇలానే ఉట్టివే తినేసేయచ్చు. ఇదే పిండితో మీరు కావాలంటే అప్పాలు కూడా వేసుకోవచ్చు. ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని కాస్త వేడైన తర్వాత పిండిని ఇలా మధ్యలో వేసుకొని మూత పెట్టేసి ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకున్నారంటే ఆప్పాలు కూడా చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీటిని ఆయిల్తో వేసుకోకండి, స్వీట్ కాబట్టి నెయ్యితో వేసుకుంటేనే చాలా బాగుంటాయి. ఇలా ఆపం లాగైనా ప్యాన్ కేక్స్ లాగైనా ఎలా వేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు చేయొచ్చు అండ్ మోర్ ఓవర్ హెల్దీ కూడా. పల్లీల ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఈ ఆప్పాలు వచ్చేసి పైన క్రిస్పీగా చాలా సాఫ్ట్గా లోపల భలే టేస్టీగా ఉంటాయి. అండ్ ప్యాన్ కేక్స్ వచ్చేసి మరీ ఎక్కువ స్వీట్ లేకుండా కొంచెం మైల్డ్ స్వీట్తో చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ అప్పటికప్పుడు చేసుకోవచ్చు. జస్ట్ బియ్యము పల్లీలు నానబెట్టుకుంటే సరిపోతుంది. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఇలా ప్యాన్ కేక్స్ అయినా సరే ఆప్పాలైనా సరే చేసుకొని తినచ్చు. ఎన్ని తిన్నా సరే బోర్ కొట్టవు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ప్యాన్ కేక్స్ ఆప్పాలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.